నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. సొంత సెగ్మెంట్ లో ఎమ్మెల్యేకు నిరసన. హుజురాబాద్ నియోజకవర్గం కర్నూలులో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అడ్డుకున్న కాంగ్రెస్ లీడర్లు. గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవంలో ఆందోళన. ఇన్ఛార్జ్ మంత్రి ప్రోటోకాల్ పాటించకుండా ఎట్లా ప్రారంభిస్తారని అడ్డుగీత. ఉగ్రత వాతావరణం నెలకొంది. కౌశిక్ కు అనుకూలంగా లీడర్లని నినాదాలు. ఘటనపై కౌశిక్ రెడ్డి తీవ్ర అసహనం. అభివృద్ధికి అసమానం సహకరించని కాంగ్రెస్ లీడర్ల పిలుపు.
ఇవ్వండి సార్, కలెక్టర్ గారు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు. ఇవ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిఏకి చేసినా ఫోన్ ఎత్తలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసినా ఫోన్ ఎత్తలేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మా డేట్ అయిపోతుంది. సరే, డేట్ అయిపోతుంది, మరి మమ్మల్ని ఏం చేయమంటారు ఇప్పుడు?
ఓకేనా?
ఇప్పుడు డి గారు, ఇప్పుడు మనల్ని ఏం చేయమంటారు
మీరు మీరు చెప్పింది కదా, నేను కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా కదా దానికి. నేను నేను కూడా చెప్తా కదా.
చెప్పు.
నేను త్రీ డేస్ క్రితం డిఈ గారికి కలిసినాను. మీరు ఏదో ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, కన్సర్న్ మినిస్టర్ ఉంటారు, లేకుంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారు. మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ప్రోగ్రామ్ షెడ్యూల్ చేయండి అని చెప్పిన డిఈ గారు చెప్పలేదా మీరు? మూడు రోజుల క్రితం చెప్పిన నేను.
చెప్పారు, ఒక నిమిషం, ఒక నిమిషం. చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు చేస్తే ఫోన్లు ఎత్తకుంటే మేము ఏం చేయాలి?
మరి మీరు ఫోర్ డేట్ ఫిక్స్ చేసుకొని ఇన్ఫార్మ్ మినిస్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తారా?
కాదు, ఫోన్ చే అరే ఫోన్ చేసినామే ఫిక్సింగ్ కే, ఫోన్ చేసినామే ఫిక్స్ చేయనికనే. లాస్ట్ టైం కమలాపూర్ లో కళ్యాణ లక్ష్మి చెక్కులు, జమ్మికుంటలో కళ్యాణ లక్ష్మి చెక్కులు, రెండు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతాను నేను షెడ్యూల్ ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మీ మంత్రి గారు ఆగమన్నారు. ఆగిన, గౌరవంగా ఆగిన. ఏది మంత్రి గారు గౌరవం ఇవ్వాలని ఆగిన, గౌరవం ఇచ్చిన, ఆగిన. అయిపోయిన తర్వాత డేట్ ఇస్తామన్నాడు. నేను కంటిన్యూస్ ఫాలోఅప్ ఆర్డీఓ గారితో ఉన్నా. నీకు గెలవాలి కూడా చెప్తున్నా ఫ్రాంక్, ఆర్డీఓ గారితో కంటిన్యూస్ ఫాలోఅప్ ఉన్నా. టైం ఇస్తలేరని చెప్పారు. చెక్స్ ల్యాప్స్ అయిపోయింది. రివ్యూ మీటింగ్ అయింది. రివ్యూ మీటింగ్ లో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చిన రోజు, మీరు ఉన్నారో లేదో నాకు ఐడియా లేదు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఇద్దరు మంత్రులు అందరూ నా సమక్షంలోనే మైక్ తీసుకొని చెప్పినారు. ఏమని? మా కళ్యాణ లక్ష్మి చెక్కులు డేట్లు ల్యాప్స్ అవుతున్నాయి, దయచేసి ప్లీజ్ డేట్ ఇవ్వండి. మీరు డేట్ ఇస్తే ప్రోగ్రామ్ పెట్టుకుని మీ సమక్షంలోనే మేము పంచుదాం, అందరం కలిసి పంచుదామని చెప్పిన నేను ఆ రోజు. చెప్పిన తర్వాత తప్పకుండా చెప్తాను ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అన్నారు. అన్న తర్వాత రెండు రోజుల తర్వాత రాత్రి పన్నెండు గంటలకి ఎంఆర్ఓతో చెక్కులు పంచిస్తారు. ఇది కరెక్టా? ఒకటి. రెండోది, ఒక్క నిమిషం, ఇది కరెక్టా? రెండోది, నిన్న కూడా ప్రోగ్రామ్ కోసం మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి నేను ఫోన్ చేసినా మీకు చూపిస్తాను. మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఫోన్ చేసినా, కలెక్టర్ గారు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ ఎత్తారు? డి గారు కూడా ఉన్నారు. నేను మాట ఫోన్ చేసినప్పుడు డి గారు ఏడున్నారు? డి గారు కూడా ఉన్నారు. ఏడున్నారు డి గారు? డి గారు రండి. డి గారు కూడా ఉన్నారు. డి గారు ముంగట్ని, డి గారి సమక్షంలోనే డి గారు.